Excuse me sister, sister.
Yeah, what can I do for you?
Sister, no English, only Telugu. లోపల ఏమడుగుతున్నారు?
క్వశ్చన్స్.
అవేంటో కాస్త చెప్పగలరా?
క్వశ్చన్స్ మాత్రమే చెప్పనా, ఆన్సర్స్ కూడా చెప్పాలా?
అది మీరే కొంచెం ఆలోచించాలి సిస్టర్.
సరే, రాసుకోండి.
చెప్పండి.
ఇండియాకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది?
ఏం చెప్పాలి సిస్టర్?
1857 నుంచి స్ట్రగుల్ చేస్తే 1947లో వచ్చింది.
నెక్స్ట్.
పాకిస్తాన్ ప్రెసిడెంట్ ఎవరు?
ఎవరు సిస్టర్?
అప్పట్లో భుట్టో, ఇప్పుడు ముషారఫ్.
నెక్స్ట్.
యూత్ దేనివల్ల చెడిపోతుంది?
ఏం చెప్పమంటారు సిస్టర్?
సిగరెట్లు తాగటం, మందు కొట్టడం, అమ్మాయిలతో తిరగటం.
తర్వాత ఏంటి సిస్టర్?
అంతే.
అంతేనా?
వేణు
వచ్చేస్తున్నాను. Thank you sister.
రా బాబు.
Good morning sir.
Good morning. ఏంటి చాలా హ్యాపీగా కనపడుతున్నావు, బాగా ప్రిపేర్ అయ్యావా?
ఫుల్గా ప్రిపేర్ అయ్యాను సార్. సార్ అసలు ప్రాసెస్ ఏంటి సార్? నేను ఆన్సర్స్ చెప్పాక మీరు క్వశ్చన్స్ అడుగుతారా? మీరు క్వశ్చన్స్ అడిగాక నేను ఆన్సర్ చెప్పాలా? మీకు ఏది బెటర్ అనిపిస్తుంది?
రెండోది బెటర్ అనిపిస్తుంది.
ఓకే సార్, మీకు ఏది ఈజీ అనిపిస్తే అలాగే ఫైల్ తీసుకోండి సార్.
నీ ఫైల్ చూడక్కర్లేదు.
Thank you.
నువ్వెప్పుడు పుట్టావు?
1857 నుంచి స్ట్రగుల్ చేస్తే 1947లో పుట్టాను సార్. సీట్ ఇచ్చేస్తారా?
మీ నాన్న పేరేంటి బాబు?
అప్పట్లో భుట్టో, ఇప్పుడు ముషరఫ్. సీట్ ఇచ్చేస్తారా?
అసలు ఈ కాలేజీలో జాయిన్ అయ్యి ఏం చేద్దాం అనుకుంటున్నారు నువ్వు?
చెప్తాను సార్. సిగరెట్ లాగడం, మందు కొట్టడం, అమ్మాయిలతో తిరగడం. సీట్ ఇచ్చేస్తారా?
ఇంకొక క్షణం ఇక్కడ ఉన్నావంటే నేనేం చేస్తానో నాకు తెలియదు. పోరా బయటికి.
నాకు సీట్ ఇచ్చినట్టే కదా సార్.
చంపేస్తాను మాట్లాడావంటే పో బయటికి, నీకు సీట్ ఇవ్వను.
ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా అమీగో పాడ్కాస్ట్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి.